పెద్దపల్లి పార్లమెంటులో ఇండియా కూటమి అభ్యర్థిని గెలిపించుకుంటామని ఏఐటీయూసీ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య తెలిపారు. గోదావరిఖని భాస్కరరావు భవన్లో ఆదివారం సాయంత్రం ఇండియా కూటమికి మద్దతు తెలుపుతూ ఏర్పాటు చేసిన A I T U C R G one branch general body సమావేశంలో చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామితో కలిసి మాట్లాడుతూ బీజేపీ ప్రభుత్వం మళ్లీ అధికారంలోకి వస్తే సింగరేణి సంస్థ ప్రైవేటు పరం అవుతుందని, కార్మిక వర్గమంతా ఇండియా కూటమికి అండగా నిలవాలని కోరారు. కార్మిక వర్గం కోసం పనిచేసిన కాకా మనవడిగా కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీ అభ్యర్థిగా బరిలో ఉన్న గడ్డం వంశీకృష్ణ గెలుపుకు ఏఐటీయూసీ నాయకులు, కార్యకర్తలు కృషి చేయాలని కోరారు. సింగరేణి కార్మికుల ఇన్కమ్ ట్యాక్స్ రద్దు, కాంట్రాక్టు కార్మికుల వేతనాల పెరుగుదలకు సొంతింటి కల సాకారం కోసం కాంగ్రెస్ ప్రభుత్వంతో మాట్లాడాలని సీతారామయ్య చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ను కోరారు.
మనకు ప్రమాదం ఉంది ప్రధానంగా మన కార్మిక వర్గానికి. ఏంటంటే మనము పోరాడి సాధించుకున్న నలభై నాలుగు కార్మిక చట్టాలు కూడా మరి రేపు రద్దయిపోయి నాలుగు కోడులు వచ్చిన తర్వాత మన హక్కులేమి కూడా మిగలవు. అట్టనే నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత బొగ్గు గనులను ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చేయడానికి ఆయన చట్టం తీసుకొచ్చాడు. మరి దాన్ని అదే కొనసాగితే రేపు మనకు కొత్త బావిలు వచ్చే పరిస్థితి ఉండదు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రమాదం ఉంది. కాబట్టి మనం ఇవాళ బీజేపీ లాంటి మతోన్మాద పార్టీ, కార్మిక వ్యతిరేక పార్టీని ఓడించాలి. అట్లనే ఇంకో పక్కన టీఆర్ఎస్. సరే, టీఆర్ఎస్ అంటే ఆల్రెడీ అయిపోయింది దాని పని. పోయినసారి అసెంబ్లీ ఎన్నికలతోటే పోయింది. మన సింగరేణిలో కూడా చూసాం, ఒక్కసారి ఓడిపోగానే అసలు ఆ యూనియన్ పేరు చెప్పేవాళ్ళు కానీ అది చెప్పేవాళ్ళు కానీ బావి మీద లేకుండా మొత్తం చేతులెత్తేసిన పరిస్థితి ఉన్నది. కాబట్టి అలాంటి పార్టీ ఇవాళ మళ్ళీ ఏదో మేము ఉన్నామని చెప్పుకోవడానికి తప్ప ఇవాళ ఎక్కడ కూడా కార్మికులలో దాని మీద లేదు. కాబట్టి మనం ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి తప్పనిసరిగా కృషి చేయాలి. అయితే ఈ ఎన్నికలు ప్రకటించిన తర్వాత మన కమ్యూనిస్ట్ పార్టీ ఈ రాష్ట్రంలో మరి ఇండియా కూటమికి సపోర్ట్ చేయాలని నిర్ణయం చేసిన తర్వాత వివేక్ గారు మన యూనియన్ని ఏఐటీసీ మనకు సపోర్ట్ చేయాలన్నప్పుడు నేను ఒకటి రెండు విషయాలు చెప్పాను వారికి. సార్ మంచిది, నేను తప్పనిసరిగా సపోర్ట్ చేస్తాం, కార్మిక వర్గంగా మేము చేస్తాం. కానీ ఇవాళ సింగరేణి కార్మికులకి ముఖ్యంగా ప్రధానమైన ఒక రెండు మూడు సమస్యలు ఉన్నాయి, వాటిని మీరు పరిష్కారం చేయాలి అని చెప్పేసి అడిగాను.
క్రిటికల్ సమస్య ఉంది, ఇది మనం ఇద్దరం చర్చించి నిర్ణయం తీసుకోలేము. అప్పుడు మన మంత్రి గౌరవ గౌరవనీయులు శ్రీధర్ బాబు గారు కూడా ఉన్నారు, వారు కూడా సమర్థించారు మనకి ఇస్తే బాగుంటుందని చెప్పి. అయితే ముఖ్యమంత్రి అన్నారు, ఈ ఎలక్షన్స్ కానివ్వండి, నేను సీఎండి గారిని పిలుస్తాను, భట్టి గారిని పిలుస్తాను, ఒక చర్చించి నిజంగానే ఎంత, ఎందుకంటే నేను వారికి సుమారు ఎనభై కోట్లు అవుతుంది, సింగరేణి సంస్థ దీన్ని అబ్జర్వ్ చేసుకోవచ్చు అని చెప్పి నేను ఒక ప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అయితే వారు అన్నారు, మేము డెఫినెట్లీ ఈ ఎలక్షన్స్ తర్వాత సీఎండి గారిని పిలుద్దాం, ఒక అఫీషియల్ మీటింగ్ చేసి ఇంప్లికేషన్స్ ఏముంటుందో ఇది చూసుకొని నిర్ణయం తీసుకుందామని చెప్పి రేవంత్ రెడ్డి గారు నాకు అష్యూరెన్స్ ఇవ్వడం జరిగింది. మీకు త్వరలోనే ఈ దీ- దీని గురించి, ఎందుకంటే ఎక్కడ పోని ఫస్ట్ క్వశ్చన్ కార్మి సింగరేణి కార్మికుడు రేజ్ చేసేది, సార్ మా ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఏమైందని.
ఏఐటీయూసీ కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచ్ కార్యదర్శి ఆరేలి పోషంల అధ్యక్షతన జరిగిన సమావేశంలో ఏఐటీయూసీ నాయకులు మడ్డి ఎల్లగౌడ్, వైవీరావు, ఎల్ ప్రకాష్, కందుకూరి రాజారత్నం, జీగురు రవీందర్, ఎంఆర్సి రెడ్డి, మాధవ మహేష్, సంఖ్య అశోక్, రంగు శ్రీనివాస్, బుర్ర తిరుపతి, ఎంఏ గౌస్, శనిగల శ్రీనివాస్, కళాకారులు కన్నం లక్ష్మీనారాయణ, ఇనుమల రాజమౌళి, సంబోధు కొమరయ్య తదితరులు పాల్గొన్నారు.